సో అందులో మునిగి వచ్చినాక నిజంగా ఒక మానవుడికి అన్న మార్పు చేర్పులు జరుగుతాయా మానస సరోవరం వెళ్ళొచ్చినాక?
యాక్చువల్గా మానవుడు మనిషి మనిషిగా వెళితే అవ్వదు నాన్న. మనిషి భక్తుడిగా వెళితే, సాధకుడిగా వెళితే, ఒక గురువు అనుగ్రహంతో శిష్యుడిగా వెళితే అవుతుంది. మామూలు మనిషిగా స్టైల్గా ఫ్యాషన్గా వెళ్ళాడు అనుకోండి, చూశాను వచ్చాను.
అంతే.
అదే ఒక సాధకుడై శిష్యుడు గురువు దగ్గర నేర్చుకుని వెళ్ళు నాన్న సాధించుకో సుఖీభవ అని ఆయన ఏదైనా ఇది ఇచ్చి ఆశీర్వాదం ఇస్తే అవుతుంది. లేదు శరణాగతిగా పరమభక్తుడై సద్భక్తుడు సత్శిష్యుడు, రెండు స్థితులు భక్తి మార్గంలో ఈ సత్యాన్ని పట్టుకుని వెళ్ళిన వాడికి ఖచ్చితంగా మార్పు నాన్న.
సో మానస సరోవరంకి వెళ్ళడానికి మీకు ఎన్ని ఆటంకాలు ఎదురైనాయి, కానీ ఎన్ని అద్భుతాలు ఎదురైనాయి, ఎన్ని అద్భుతాలు చూశారు మీరు?
అదే చెప్పేది కాదు, నేను ఇలా మీతో మాట్లాడటమే పెద్ద అద్భుతం. చెప్పాలంటే ఇలా నేను వచ్చి కూర్చుని మీ ముందు మాట్లాడుతూ నిన్ను భగవంతుడు ఈ పూట నా దగ్గరికి పంపటం, వెళ్ళి కలిసి ఇంటర్వ్యూ చేయనైనా ఆయన ఒకడు వచ్చాడు, వాడు వేదానందని, వాడు మన కైలాసం బాగా తిరిగాడు, వాడి బాగా యోగం ఉంది అని చెప్పి ఎవరో నేను పంపితే ఈ పూట కలవటమే గొప్ప అద్భుతం. అంతకంటే ఏం చెప్పమంటారు? ఎందుకంటే ఏది ఆశించి చేసేది కాదు, ఊహించి చేసింది కాదు.
ఈ మధ్యకాలంలో చాలామంది ఇక్కడ సోషల్ మీడియాలో అసలు దేవుడే లేడు, దేవుడు ఉన్నాడనేది మీ యొక్క భ్రమ, అసలు ఎందుకు మొక్కుతున్నారు మీరు, పిచ్చి జనాలు పిచ్చోళ్ళు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో చాలా వైరల్ అయ్యాయి సోషల్ మీడియాలో.
ఓకే,
మీరు చూసిరో లేదో, కానీ నిజానికి దేవుడు ఉన్నాడు అనడానికి మీరు ఏం చెప్తారు?
లేదు నాకు అసలు దేవుడు ఉన్నాడని చెప్పడానికి అదే చెప్పా ఇందాక. ఉన్నాడు కాబట్టి మన ఇద్దరం కలిసాం. ఒక కెమెరా లాంటి ఒక వస్తువు తీసుకొచ్చావు, నా ముందు పెట్టావు, రికార్డ్ చేస్తున్నావు, దాన్ని మళ్ళీ ప్రపంచంలో పట్టుకెళ్తున్నావు, ప్రపంచంలో మళ్ళీ కొంతమంది వింటున్నారు, మళ్ళీ ఈ స్వామిజీ ఎక్కడని అడుగుతున్నారు. ఇదంతా దేవుడి యొక్క విశ్వవ్యాపకత్వం, తన శక్తి వ్యాపకత్వం, నీ ద్వారా నా ద్వారా, ఇలా కొంతమంది వ్యక్తులు స్వాముల ద్వారా దేవుడు ఉండటానికి చాలా ఆధారాలు ఉన్నాయి. లేడన్న వాడికి కూడా వాడి పరంగా వాడికి ఆధారాలు ఉన్నాయి. పిచ్చివాడు వాడు ఆధారాలను పట్టుకోక, ఇక్కడ ఆధారాలను మేము పట్టుకుని జీవిస్తున్నాం కనుక నేను ఇలా ఉండటమే ఆధారం చెప్తున్నాను కదా నేను.
సో చాలామంది నాస్తికులు ఈ మధ్యకాలంలో అసలు దేవుడే లేడు, అసలు అనవసరంగా టైం వేస్ట్ చేసుకొని బండరాయలకు మొక్కుతున్నారు, ఆ శిలాలకు విగ్రహాలకు మొక్కుతున్నారు, మీరు ఒక పిచ్చి జనాలని చెప్పేసి వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును, కరెక్ట్. ఓకే,
సో నిజంగా మీ అనుభవంలో ఇలాంటి అంటే చాలామంది ఇటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు మీరు ఏం సమాధానం చెప్తారు దేవుడు లేడు అనడాన్ని?
ఉంటారు. నిజానికి ఆ లేడు అనటం చాలా అవసరం నాన్న. లేడనేవాడు ఉండటం వల్లే ఉన్నాడనేవాడు ఇక్కడ తయారవుతున్నాడు ఖచ్చితంగా చెప్పాలంటే. నెక్స్ట్ వాడు లేడనేవాడిని కూర్చోబెట్టి కాసేపు నాన్న అమ్మ నాన్న ఉన్నారా అని అడుగు. లేకపోవటం ఏంటి మరి, వాడు దేవుడు అవరా, ఎలా పుట్టావు నువ్వు, నీకు నరకమైంది, గుండెపోటు వచ్చింది, చచ్చిపోతున్నా, పిచ్చెక్కిపోయావు, ఇంకా అయిపోతుంది అన్నప్పుడు మోసుకు తీసుకెళ్ళి ఎక్కడో ఒక చోట పడేశారు. ఆడెవడో తెల్ల బట్టలు వేసుకుని ఒక ఆయన స్టెథోస్కోప్ పెట్టుకుని వచ్చాడు, ఒక ఇంజక్షన్ ఇచ్చాడు, లేచి కూర్చుని మళ్ళీ ఇంటికి వచ్చావు. ఆయన దేవుడు కాదా?
గుర్తిస్తే అంతటా అందరూ దేవుళ్ళే. గుర్తించిన వాడికి వాడికి వాడే శత్రువు, వాడిని వాడే భ్రమల్లో ఉంచుకుని భ్రష్టుడవుతాడు.
ఓకే, మీరు అన్నట్టు దేవుడు మన లోపల ఉన్నాడు, మనం తల్లిదండ్రులు చూసుకుంటున్నాం. మరి దయ్యం?
దయ్యం ఎవరు? దేవుడికి మరో కోణం దయ్యం. నువ్వు దయ్యానికి భయపడితే అది నెగిటివ్, దానికి ప్రేమిస్తే అదే నీకు దేవుడైపోతుంది. మేమందరం దయ్యాలతో ప్రయాణం చేస్తున్న వాళ్ళమే. ఎవరు దయ్యాలు? ఇందాక అన్నావే దేవుడు లేడనేవాడు కూడా మాకు దయ్యం లాంటి వాడే, వాడిని కూడా ప్రేమిస్తున్నాం. దయ్యాలు ఎక్కడో లేరు, దేవుళ్ళు ఎక్కడో లేరు, ఇద్దరు ఒకచోటే కలిసి ఉన్నారు, ఇద్దరు పక్క పక్కనే. కాసేపు ఈ వేషం మార్చుకుంటాడు ఆ మహానుభావుడు, ఆ పరమాత్ముడు ఎవడో ఒకడున్నాడు ఉన్నాడు, ఎవడో చెప్పలేం కానీ వాడైతే ఉన్నాడు. వాడు ఎన్ని వేషాలు మార్చుకుని మన వేషం ఆయన తీసుకుని ఆయన వేషం మనకిచ్చి ఎన్ని చేస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ ఒక శక్తి నుంచి వచ్చిన రకరకాల శక్తులు నాన్న.
ఓకే, మీరు అంటే దేవుడు దయ్యం ఒకటే, ఒక దగ్గర ఒక చోటే ఉంటారంటున్నారు. సమాజంలో రోజు మనం చూస్తున్నాం క్షుద్ర పూజలు, చేతబడిలు, ఇదంతా ఒక రకంగా మనుషుల్ని చంపడానికి, మనుషులని ఒక రకమైన అంటే ఏదో వాళ్ళకి నరకం చూపించడానికి, వాళ్ళు అంటే వాళ్ళ జీవితం ఆగమైపోవడానికి, వాళ్ళ కుటుంబాలు నాశనం అవడానికి రకరకాలుగా చేయిస్తూ ఉంటారే. ఈ నిజమేనా?
చేయటం నిజమంటే నేను చూడలేదు, నువ్వు చూసావు కాబట్టి చెప్పావు.
మీరు వింటూ అంటే మనం చూస్తుంటాం కదా, న్యూస్లలో వస్తున్నాయి.
అది అది చూసావు కాబట్టి నిజమేనా అంటే ఉన్నారు అక్కడ. చెప్పాక ఇందాక రెండు రకాలు. ఇప్పుడు దశమా విద్యల్లోకి వెళ్ళాం.
అవును.
తీవ్రమైన సాధనలు, తీవ్రమైన సాధన అంటే పరిపూర్ణమైన శక్తిని పొందుతారు వాళ్ళందరూ. ఇప్పుడు ఉదాహరణ చెప్తా, ఒక పేదవాడు కష్టపడి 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 1000, 1000 తర్వాత 1,00,000 సంపాదించుకున్నాడు. హఠాత్తుగా వాడి ప్రయత్నం కలిసి వచ్చి వాడికి ఉన్న శక్తిని, అంతఃశక్తిని వాడుకుంటే కోటీశ్వరుడు కూడా అవుతాడు. కోటీశ్వరుడు అయ్యాక ఆ కోటి రూపాయల్ని, డబ్బు కట్టలు వచ్చేసాయి, కోటి రూపాయలు నావి అని కోటీశ్వరుడు దాన్ని తాగటానికి వాడతాడా, వ్యభిచారానికి వాడతాడా, దానానికి వాడతాడా, వాడు పక్కింటి తన బంధువులకి సహాయం చేస్తాడా, లేకపోతే వీళ్ళందరికీ కాదని దేవాలయాలు కట్టిస్తూ సాధువుల దగ్గరికి వెళ్ళి అయ్యా మీరు సర్వసంగ పరిత్యాగులు, మీరు డబ్బు పిచ్చి లేదు మీకు, ఇదిగో నేను తెచ్చా, మీరు పెట్టండి, అన్నం వండించండి, పెట్టండి, మా వల్ల కాదు అని అలా వాడతాడు ఆ కోటి రూపాయలు. అలాగే తీవ్ర శక్తులు వచ్చినప్పుడు ఆ మార్గంలోకి వెళ్ళినప్పుడు ఎలా ఉపయోగిస్తారనేది వాళ్ళది. ఎవరు ఎలాంటి క్షుద్రం వాడినా మరొకటి వాడినా అవతల వాడు సత్శిష్యుడు, సద్భక్తుడు, పరమాత్మ నమ్ముకుంటే ఏదీ తగలదు. కాదంటారా, వాడి ప్రారంభంలో ఉంటే వీడి ద్వారా కొన్ని ప్రక్షాళనలు పొంది వాడు ఏదో ఒకటి పొంది మళ్ళీ లేచి మళ్ళీ ఏదో ఒక రోజున వాడు శుద్ధత్వమై మళ్ళీ బయటకు వస్తాడు. ఎవరిని ఎవరు భగవంతుడు అనుమతి లేకుండా ఏది చెయ్యలేరు. మంచి చేయలేరు, చెడు చేయలేరు.
ఇది నా ఎరుక నాన్న. చేస్తూ ఉంటారు, ఒక్కొక్క వర్గం ఉంటారు. మనం రోడ్డు మీదకి వెళ్తే జేబులు కొట్టేవాడు ఉంటాడు, ఇంకోటి చేసేవాడు ఉంటాడు, రకరకాల బస్సులు ఎక్కుతూనే ఉంటారు. అదే బస్సులో నీ జేబు కొట్టలేదంటే ఆలోచించు, వాడు ఏదో అక్కడ కారణం. ఇంకోటి కొట్టాడంటే వాడికి వీడికి ఏదో లింక్ ఉంది, అవకాశం దొరికింది, ఎదురుగానే పైన పెట్టుకున్నాడు, తీసి సింపుల్గా కొట్టాడు. ఒక్కొక్క రోజు వాడికి ఒక రూపాయి రాదుట. నాంపల్లి దగ్గర ఒకటి తగిలాడు నాకు, నా జేబులో చేపెట్టగానే పట్టుకున్నాను వాడిని. పట్టుకుని ఈ దారా నాన్న కాసేపు రా అని పక్కకి తీసుకెళ్ళా. వద్దు పోలీసులు అది ఇది ఇది అన్నాడు. పోలీసులు ఎక్కడ ఉన్నారు, మరి ఇద్దరమే మాట్లాడుకున్నారా, టీ తాగుదాం రా కూర్చో, అసలు ఏం నీ సంగతి అంటే చెప్పాడు వాడు. ఈ హైదరాబాద్ వచ్చాను కర్నూలు దగ్గర నుంచి, ఉద్యోగం దొరకట్లేదు, ఇది సింపుల్గాని ఒక ఆయన నేర్పాడు నాకు ఈ పని అన్నాడు. సరే చాలా బాగుంది, నీకు రోజుకి ఎంత వస్తుంది? ఒక్కొక్క రోజు ఒక పర్సు దొరకదండి అసలు, ఈ మధ్యన ఎవరు పర్సుల్లో పెట్టట్లా మానేశారు అంటున్నాడు. సరే ఏం చేద్దాం, సరేనా అంత టీ తాగించి ఓ 100 రూపాయలు ఇచ్చి ఇది మానేసేయి, నాకు ఆశ్రమం ఉందిరా, లేదంటే ఇంకో పని ఏదైనా చేద్దాం, ఇది నీకు కాదు, నువ్వు వాడి పెళ్ళి అవ్వాల, నీ భార్యకు తగులుతుంది, నీ పిల్లలకు తగులుతుంది, ఇది నీకేం పర్లేదు, నువ్వు తినేసి సాయంత్రం తాగేసి తగలబెడతావు, ఈ పాపపు పనుల ప్రభావం అక్కడ తగులుతుంది నాయన. ఆ రోజు ఇదేమిటి నేనేం చేయలేదే అంటావు, ఈ నాంపల్లిలో ఒకటి దొరికావని గుర్తుపెట్టుకో, ఇంకెప్పుడు ఇలాంటివి చేయకంటే అలాగే అలాగనే వెళ్ళిపోయాడు. చెప్పేవాడు లేక, సరైన అవగాహన లేకపోవటం వల్ల, సరైన గురుమార్గం పట్టుకోకపోవటం వల్ల అడ్డదైన మార్గాల్లోకి వెళ్తారు. కొంతకాలం అయ్యాక అవి ఎదురొస్తాయి. క్షుద్రశక్తి చేతబళ్ళు అవి వాడిని వాడే ముందు మింగుతాయి. వాడు చెప్పినవి చేయటానికి సిద్ధపడ్డాయంటే, వీడు చెప్పి చేయించుకున్నాడు అంటే ఒక రోజుకి నీ సంగతి ఏంటంటే ఆ రోజున వాడు బయటకు రాలేడు. మనమా అలక్క నిరంజన చేతులెత్తున్నాం భగవంతుడా నువ్వే సర్వం అని, మనల్ని ఎవ్వడేం చేయలేడు. అలాంటి స్థితిలో మేము నడుస్తున్నాను.
యా.